TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారం చాలా బాగుంటుంది. మరి పంచమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు పూర్తయిపోతాయి. అలాగే శని తృతీయ స్థితిగతుడు అవడం వలన శని పూర్ణ బలంతో మీరు అన్ని పనులు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు పూర్తి చేస్తారు. ఎవరైతే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు ఇంకా బిల్స్ ఆఫీసర్స్ నుంచి శాంక్షన్ అవ్వడం లేదండి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా అవన్నీ శాంక్షన్ అవ్వడం జరుగుతాయి. అదేవిధంగా షష్టమ స్థితిగతుడైనటువంటి అర్ధాష్టమ రాహువు మీకు అనేకమైనటువంటి సమస్యలను తీసుకొస్తాడు, టెన్షన్లను తీసుకొస్తాడు. మరి రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీరు వృత్తిలో స్టాండర్డ్నెస్ అనేటటువంటిది ఉంటుంది. ఆల్ ఆఫ్ ఏ సడన్గా మీకు ఊహించని మార్పులు మీ ఉద్యోగంలో వస్తాయి. ప్రమోషన్లు రావడము, తర్వాత మీరు కోరుకున్న విధంగా ట్రాన్స్ఫర్లు రావడము, అప్పుడు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ రాకపోవడం ఇప్పుడు రావడం మీకు ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. అందువల్ల అన్ని రకాల వ్యాపారాలు కూడా ఈ యొక్క ధనుసు రాశి చేసే వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో బిల్డర్లుగా ఉన్నటువంటి వాళ్ళు రాణించడం అనేటటువంటివి జరుగుతుంది. ఇక ఎలక్ట్రానిక్స్ సేల్స్ సర్వీసులు, ఆ తర్వాత ఈ యొక్క నూతనంగా ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ పెట్టినటువంటి వాళ్ళంతా కూడా కాస్త నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్తగా ప్రాజెక్ట్స్ అనేటటువంటివి రాకుండా ఉండడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు మున్సిపాలిటీలో, రెవెన్యూలో, police department, income tax, commercial tax డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు వీళ్ళకి ప్రమోషన్స్ రావడము, అదనపు ఆదాయాలు రావడము ఇవన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా మీ పిల్లలకి ధనుస్సు రాశి వాళ్ళు వివాహాలు చేయడము, ఆ తర్వాత మా పిల్లలు మనవాళ్లతో మీకు ఇంతవరకు కలగలేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మనవాళ్ళు కలగడము, ఇవన్నీ కూడా చాలా ఆశ్చర్యానికి మీకు గురి చేస్తాయి. ఈ విధంగా విద్యార్థులు కూడా చదువు బ్రహ్మాండంగా చదువుతారు. వీళ్ళు కొత్తగా ఉద్యోగాలకి అప్లై చేసుకుని క్యాంపస్ ఇంటర్వ్యూలకు వెళ్ళినటువంటి వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవనండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇతర బ్రాంచెస్ ఆఫ్ ఇంజనీరింగ్ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడం అనేటటువంటిది మీకు చాలా ఆనందకరమైనటువంటి విషయము. ఇక రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి రాజకీయ నాయకులు కూడా బాగానే ఉంటుంది. మరి మంచి ఎలక్షన్స్లో గెలవడము ఇలాంటివన్నీ కూడా దానికి ముందు ముందు సరంజామా వేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా మీకు ఈ యొక్క చక్కగా రాహుదోషం పోతుంది. అలాగే రాహుకి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి ఫోటో పెట్టుకొని ఆమె పాదపద్మాలకు కుంకుమార్చన చేసుకోవడం ద్వారా మీకు రాహుగ్రహ దోషం పోతుంది.